Congratulation seventeen millions viewers Volga video.
అయితే ఇప్పుడు మీరు ఇంతసేపు మాట్లాడుతుంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు ఎవరైతే మీ ఫ్రెండ్సో లేకపోతే బిగ్ బాస్ త్రూ మీకు ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం మోరల్ సపోర్ట్‌గా మీరున్నారు అనేది అర్థమవుతుంది.
అంతే అంతే.
కాకపోతే బయట ఎలా ఉందంటే బెట్టింగ్ యాప్స్‌ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి మొగుళ్ళలాగా నా అన్వేషణ ఆహ్, అన్వేష్ ఉంటే ఆహ్, వాళ్ళని వెనకేస్తూ శేఖర్ బాషా అంటే ఇప్పుడు నా అన్వేషణ ఆహ్, అన్వేష మీరు ఆహ్, మీ ఇద్దరు వర్సెస్‌లా ఉంది అని అంటున్నారు.
అసలు ఫస్ట్ నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అన్వేష్ నేను అభిమానించే one of the star.
హ్మ్. Okay.
Okay, బాగా రెగ్యులర్గా ఆయన videos చూస్తుంటాను, చాలా ఫాలో అవుతాను.
హ్మ్.
మంచి మంచి మెసేజెస్ కూడా చెప్తుంటాడు.
హ్మ్.
కొంచెం కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న బూతులు వాడినా కూడా మంచి మెసేజ్లు ఇస్తాడు, ఎంటర్టైన్ చేస్తాడు.
<chuckles> హ్మ్.
ఆయన వెళ్ళిన ప్రతి దేశంలో ఉన్న మంచి ఏంటి, మనం దాని నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఇవన్నీ కూడా చెప్తుంటాడు.
హ్మ్.
Very happy. ఆయన ఈ పని చేస్తున్నందుకు కూడా నేను హ్యాపీ.
హ్మ్.
కానీ నా అన్వేష చెప్పేది ఎవరి గురించి చెప్తున్నాడు? పెద్ద పెద్ద తిమింగలాల గురించో లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్తున్నాడు.
హ్మ్.
ఎవరైతే దీంట్లో నేను ఆల్రెడీ వాళ్ళకి చాలాసార్లు చెప్పాను, ఆపే భయ్యా ఆపే భయ్యా అని చెప్పాను, అయినా కూడా వాళ్ళు ఆపట్లేదు అనేవి కదా ఆయన చెప్తున్నాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు విష్ణుప్రియకో ఒక టేస్టీ తేజకో వీళ్ళందరూ కూడా ఏదో చిన్న చిన్న ఏవో చేసినవి అంతే.
హ్మ్. హ్మ్.
బట్ వీళ్ళు దీంట్లో కొంతమంది కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో వీళ్ళకి ఎప్పుడు కూడా ఇటువంటివి రాలేదు, ఎవరు ఆయన కానీ లేకపోతే ఎవరు కూడా.
హ్మ్.
మాకు వీళ్ళ బిగ్ బాస్ టీంకి వచ్చింది ఏంటి అంటే సజ్జనార్ గారి టీం అని చెప్పుకుంటున్న ఒక టీం నుంచి మెసేజ్, మీరందరూ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దు అని చెప్పి ఒకటి చెప్పండి అందరికీ అంటూ వీడియో చేయండి అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి అందరూ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మీరు కూడా ఏమన్నా చేసింటే దానికి అపాలజైజ్ చేయండి అని చెప్పి ఇంకో మెసేజ్, సరే అది కూడా చేశారు పాపం. సో
ఓహో! వీళ్ళిస్తున్న క్లారిటీ videos గూడా కారణం సజ్జనార్ గారి టీమ్ చెప్పబట్టే.
ఎస్, సజ్జనార్ గారి టీం అని చెప్పారు.
ఓకే. ఓకే. ఓకే.
నాకు అక్కడ ఎక్కడో చిన్న డౌట్ పుట్టింది, అది నిజమా కాదా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు చేసిన వెంటనే వీళ్ళు అరెస్ట్ అవుతారు, I mean F I R పడుతుంది, కేసు పడుతుంది వీడి మీద.
హ్మ్. హ్మ్.
అది చేసి వారం రోజులు కూడా కదా, హోలీ రోజున ఎప్పుడు చేశారు పాపం.
హ్మ్. ఆ! సుప్రీత హోలీ రోజే చేసింది.
ఆ తర్వాత టేస్టీ తేజ వాళ్ళందరూ కూడా ఒక రెండు మూడు రోజుల ముందే చేశారు.
హ్మ్. హ్మ్.
చేయగానే కనపడగానే వీళ్ళందరూ ఒకసారి టెన్షన్ పడ్డారు, అంటే ఇప్పుడు నేను ఒప్పుకున్నందుకు నా మీద కేసులు పెడుతున్నారా అని చెప్పి.
హ్మ్. హుహు.
ఏప్రిల్ ఒకటి విడుదల సినిమా చూసారా, దాంట్లో వాడు అన్ని అబద్ధాలు చెప్పి సంపాదించుకుంటూ హ్యాపీగా బతుకుతుంటాడు.
<chuckles>
ఒక రోజున ఈ రోజు నువ్వు అన్ని నిజాలు చెప్తే వాడికి అప్పటి నుంచి అన్ని కష్టాలు మొదలవుతాయి.
హుహు.
అలా వీళ్ళు వారిపోయి ఇంకెప్పుడు చేయము అని చెప్పి ఎప్పుడైతే వీడియో పెట్టారో అప్పటి నుంచి వీడికి కష్టాలు మొదలయ్యాయి.
హుహు.
సో అక్కడ డౌట్ వచ్చిందనమాట, ఓకే ఈ మనం మనం మనమే మన గుంట మనమే తవ్వుకున్నామా, ఇలా చెప్పకూడదా అని చెప్పి కూడా డిస్కషన్ నడిచింది.
హుహు. హ్మ్.
బట్ అది కాదు పాయింట్, దానివల్ల ఏమీ లేదు. బట్ ఇంతకుముందు చేసిన వాటి గురించే వాళ్ళు అడగడం జరిగింది.
ఓకే.
సో ఇది అనుకున్నంత భయంకరమైనది కూడా కాదు. మనం వెళ్ళి పోలీసులకి సహకరిస్తే ఎటువంటి ఇది ఉండదు అనేది నేను చెప్పేవాడికి.
ఓకే. ఇది ఆహ్, ఇప్- నిన్నో ఏమో ఈరోజో అన్వేషణ దాని నుంచి ఒక వీడియో రిలీజ్ చేశారు. అదేంటంటే ఎవరెవరు ఉన్నారు, ఈ భయ్యా సన్నీ యాదవ్ కానీ, ఇమ్రాన్ కానీ, లేకపోతే వాళ్ళు పారిపోయారు, హర్ష సాయి వీళ్ళు పారిపోయారు, ఆ, వీళ్ళు ఎక్కడున్నారో నాకు తెలుసు, నేను ఆధారాలతో సహా చూపిస్తాను, నేను ఆ, వీడియో చూపిస్తాను అన్నట్టు కూడా చెప్పారు ఈ ముగ్గురు గురించి. అండ్ ఇంకొకటి ఏమన్నాడంటే ఆయన, మనీ లాండరింగ్ ఒక పెద్ద ఎత్తున జరిగింది, అందుకే ఇందులో ఏసీబీ, ఈడీ అన్నీ ఇన్వాల్వ్ అయ్యాయి అని కూడా అని అన్నారు. తెలుసా మీకు, ఐడియా ఉందా ఇది?
విన్నాను. ఈడీ వస్తే కానీ ఈడీకి బుద్ధి రాదు అనే కోణంలో చెప్పినట్టున్నాడు. బట్ ఈడీ ఎంటర్ అయిందా లేదా అనేది మరి నాకు అంత ధృవీకరించేంత ఇది లేదు.
ఓకే.
ఏసీబీకి సంబంధం లేదు నాకు తెలిసి. ఈడీ ఈడీ అంటే ఆర్థిక నేరాలకు సంబంధించి మనీ లాండరింగ్ అయితే ఈడీ వస్తుంది. ఏసీబీ అనేది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా తప్పు చేస్తే.
ఎందుకంటే ఆయన ఒక బోర్డు మీద రాసి మరీ చెప్పారు అనమాట, ఏబిసి అట్లా రాసి మరీ చెప్పారు, అందుకు అడుగుతున్నాను.
ఏబీసీ కాదు, ఏబీసీ వేరు, ఏసీబీ వేరు. సో అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు పారిపోవడం అనేది ఏమో నాకు తెలీదు. ఇంకోటి ఏంటంటే పోలీసులు వాళ్ళకి శ్రీముఖాలు పంపించారా, రమ్మని అటెండ్ అవ్వమని చెప్పారా, ఎప్పుడు రమ్మని చెప్పారు, ఈ డీటెయిల్స్ కూడా మనకి ఇంకేం చెప్పలేదు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు వీళ్ళని చెప్పారు కదా, పలానా పలానా వాళ్ళని రమ్మని చెప్తున్నట్టుగా ప్రకటనలు వస్తున్నాయి కదా మీడియాలో. బట్ వీళ్ళని పిలిచినట్టుగా మనం ఎక్కడ ఇంకా చూడట్లేదు. సో వాళ్ళు కూడా ఇంకా ఆల్రెడీ దీంట్లో నలుగున్నారు కాబట్టి, దీంట్లో డక్కాముక్కీలుగా తినున్నారు కాబట్టి ఏది లీగల్ ఏది ఇల్లీగల్ అనేది చూసుకునే ఉంటారు కొంతమంది నాకు తెలిసి. చూసుకుని వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ దీంట్లో చాలాసార్లు చేస్తున్నారు కాబట్టి, ఆల్రెడీ రెండు మూడు కేసులు ఉన్నప్పుడు వాళ్ళ మీద అది వేరే ఉంటుంది తీవ్రత. సో చూడాలి.
ఓకే. అయితే ఇప్పుడు హర్ష సాయి, బై భయ్యా సన్నీ యాదవ్, లేకపోతే ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ మీద నా అన్వేషణ ఇతను డైరెక్ట్గా అలిగేషన్స్ చేయడం, డైరెక్ట్గా ఇమ్రాన్ వాళ్ళ మమ్మీని అయితే చాలా పెద్ద మాట అన్నాడు, చాలా గలీజ్గా మాట్లాడాడు. అతనికి చాలా
అది నిజంగా అది నిజంగా అతని స్థాయిని అతను తగ్గించుకొని చేసినట్టు అనిపించింది నాకు. నాకు కూడా కొంచెం అప్పటిదాకా అన్వేష్ మీద ఉన్న గౌరవం ఒక్కసారి ఆయన చేస్తున్న ఫైట్ ఇదంతా కూడా నాకు మంచిగా అనిపించింది. కానీ ఒక్కసారి ఆ మాట అనేటప్పటికీ అతను ఎవరన్నా కావచ్చు, అతను నిజంగా కూడా చేసి ఉండొచ్చు, అయినా కూడా వాళ్ళ మదర్ని అలా అనడం వల్ల ఒక్కసారి నాకు అది నచ్చల. అది నేను అభిమానించే అతనైనా సరే అతని నోటి నుంచి అటువంటి మాట నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఒకవేళ అతను ఆ మాట అనడానికి కారణం అవతల వాళ్ళు ఇతను ఇతన్ని అమ్మలక్కలు తిట్టుండొచ్చు కాక. ఇప్పుడు మనం అనుకున్నది ఏంటి, ఇన్ఫ్లుయెన్సర్స్ నలుగురికి చెప్పేవాళ్ళు, మిమ్మల్ని చూసి నలుగురు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కాబట్టి మీరు మంచి దారిలో నడిస్తే జనాలు మంచి దారిలో నడుస్తారు అనే కోణంలోనే కదా ఇదంతా సాగుతుంది. మరి వీళ్ళే ఇన్ఫ్లుయెన్స్ అనుకున్నప్పుడు అన్వేష్ ఇంకా చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కదా వీళ్ళతో కంపేర్ చేస్తే. మరి అటువంటి ఇన్ఫ్లుయెన్సర్ నుంచి ఇటువంటి మాటలు రావచ్చా?
అది కూడా నాకు నచ్చలేదు, అది చాలా తప్పు. దయచేసి ఆ వీడియోని ఎడిట్ చేసి అది డిలీట్ చేయండి, వీలైతే దానికి క్షమాపణ చెప్పండి అన్వేష్.
లేదు లేదు, ఈసారి ఇప్పుడు మాత్రమే కాదు అన్వేష్, ఇంతకు ముందు telugu ట్రావెలర్ అని ఒక ఆయన ఉన్నారు.
ఓకే.
ఆయన కూడా చాలా ఫేమస్. అన్వేష్ కంటే ముందు కూడా ఆయన యూట్యూబ్ లో కొంచెం ఫేమస్ అయ్యారు అనమాట.
ఓకే.
అన్వేష్ మాట్లాడిన మాటలకి లేకపోతే ఈ బయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ మదర్ గురించి కూడా మాట్లాడారు.
అదే, అదే
అప్పుడు కూడా ఎప్పుడు ఆ, అన్వేష్ అప్పుడు సారీ చెప్పలే. stick on అయ్యి
నా అదృష్టం బాగుండి అటువంటి చూసినట్లేదు. బట్ మొన్న ఎందుకో ఒక వీడియో పాపప్ అయితే చూసి ఏంటిది అనుకున్నాను. అదే ఆయన అంత పాలిష్డ్గా చెప్పినా కూడా అది నచ్చల.
ఆ, ఎందుకంటే ఇప్పుడు ఆ, ఏదైతే సజ్జనార్ గారితో మాట్లాడి ఇదంతా బయటికి తీసుకొచ్చాక ఈ గొడవ అంతా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ అన్వేష్ మీదకే వస్తుంది. ఎందుకంటే ఈ బెట్టింగ్స్ ప్రమోషన్ ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్వేష్ ప్రొఫైల్ చూస్తారు అనే ఒక టాక్ నడుస్తుంది అనమాట. అంటే ఏదైనా ఆడవాళ్ళని అలా మాట్లాడడం తప్పు కదా, సో అట్లా ఆ టైప్ నడుస్తుంది. అయితే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్, ఈ ప్రమోషన్ లేకపోతే ఇదంతా ఒక పక్కకు పెడితే.